Telangana Association of Manufacturers, Dealers and Repairs of Legal Metrology రెండు వేల ఇరవై ఆరు డైరీ ఆవిష్కరణ కార్యక్రమం హైదరాబాద్ Nacharamలో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఎంపీ ఈటల రాజేందర్ హాజరై డైరీని ఆవిష్కరించారు. అధ్యక్షుడు మహమ్మద్ రబ్బానీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఏవి ప్రసాద్, ఉపాధ్యక్షుడు ఎస్ గిరిధర్, కోశాధికారి తోట నరేష్, కార్యదర్శి Lenin, A Venkata Prasad, joint secretary M S Ajit Gupta, joint treasurer Mohammed Ahmed Ali, జాతీయ సమన్వయకర్త కె వెంకటరెడ్డి, కార్యనిర్వాహక సభ్యులు Sharath Kumar Mudra, Uddanti Rajender, Manoj Kumar, Andhra Pradesh L M licence holders తదితరులు పాల్గొన్నారు.
అన్న ఒక ఇప్పుడు సాంబశివరావు గారు వచ్చి సన్మానిస్తున్నారు. అదేవిధంగా అప్పారావు గారు గారు ప్రెసిడెంట్.
ప్రెసిడెంట్ గారు ఇటు రండి. ఈ యొక్క మన డైరీని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఫోన్ నీ చేయి వస్తుందా? వెనకరా మెల్లగా, వెనకరా వెనకరా, నువ్వు మొత్తం వెనకరా.
కూర్చోండి. ట్రెజరర్ నరేష్ గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలకు మీ అందరికీ నమస్కారం. టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు స్వాగతం పలుకుతానని, శ్రమ తగ్గాలని, మరింత మెరుగైన జీవితాలు రావాలని చెప్పి కోరుకుంటాం. కానీ టెక్నాలజీ వచ్చిన తర్వాత సాంప్రదాయకంగా బతికే వాళ్ళు ఎవరైతున్నారో, కొన్ని కొన్ని వ్యవస్థలు నమ్ముకొని సాంప్రదాయంగా బతికే వాళ్ళు ఎవరైతున్నారో అవన్నీ కూడా దెబ్బతింటున్నాయి, ఉపాధి కోల్పోతుంది, డిస్ప్లే డిస్ప్లేస్మెంట్ అవుతున్నారు. ఈరోజు మొత్తం కాన్సన్ట్రేటెడ్ పద్ధతిలో సాగుతుంది, ఒకరికే ఇచ్చేసే పద్ధతి, ఈ వ్యవస్థ అంతా ఒకరికి అప్పచెప్పాలి. అంటే దీన్ని నమ్ముకొని రిపేర్ చేసుకొని బతికే వాళ్ళు కావచ్చు, మ్యానుఫ్యాక్చరర్స్ కావచ్చు, కలిసి మెలిసి జీవించే ఓ పద్ధతి అయితే ఉందో అదంతా డిస్మాంటిల్ చేయబడింది. కొద్దిమందికే కట్టబెట్టే పద్ధతి కూడా వస్తూ ఉంది. అలాంటి వాటిని రావద్దని చాలాసార్లు మీరు రిప్రజెంట్ చేసిండ్రు, మేము కొంత కాపాడగలిగాం అనుకుంటున్నాను. అంతేనా? ఏంటంటే సరే, పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో, పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో, మీరు కూడా కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోండి. ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా, ఎక్కడ చిన్న పొరపాటు.